కీర్తనల గ్రంథము 3వ కీర్తన. అబ్షాలోమును తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తనను మనమందరము కలిసి చదువుదాం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అచ్చయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చిన మోకరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుస్తుల పళ్ళు వెరగ్గొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. చివరి వచనం అందరం చెబుదామా? రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఇప్పుడు వరకు పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరిచాం. కీర్తన చదివి ఆ కీర్తనలో ఉన్న భావాన్ని మేము నేర్చుకోవాలని ఆశతో ఉన్నాం. నిన్ను ఆరాధించడానికి మాకు సహాయం చేసేది నీ వాక్యమే. నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. సమస్తాన్ని నీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరం కూర్చుందాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలండి. దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఆదివారం ఈ విధంగా కలిసి దేవుణ్ణి స్తుతించే ధన్యత ఆయన మనకు అనుగ్రహించినందుకు ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాను. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుడు మంచివాడు.
ఆయన మనకి మంచి ఈవుల్నిచ్చువాడు. మన జీవితాల్ని ఆయన ప్రేమించి మన బ్రతుకుల్లో నెమ్మదిని, శాంతిని అనుగ్రహించువాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఆయనకి ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చగలం? ఏమిస్తే ఆయన రుణం తీరుతుంది? ఈరోజు కొన్ని నిమిషాలు మనం చదివిన కీర్తన భాగంలో నుంచి ఆయన ఆరాధించడానికి సహాయకరంగా కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను. మనం చదివిన కీర్తన గ్రంథం మూడవ కీర్తన. ఈ మూడవ కీర్తనకు నేను టైటిల్ ఏమిస్తున్నానంటే, రక్షణ యెహోవాది, నా ఆరాధన యెహోవాకే. చెప్తారా? రక్షణ యెహోవాది, నా ఆరాధన యెహోవాకే. పాపము నుండి రక్షించాలన్నా, ప్రతికూల పరిస్థితుల నుండి నేను రక్షించాలన్నా మనకు ఆధారం ఎవరో తెలుసా? మన దేవుడే. హల్లెలూయా. ఆయన మాత్రమే రక్షించువాడు. పాపములో నుంచైనా రక్షించాలంటే ఆయనే అవసరం. నీవు కష్టములో ఉన్నప్పుడు నిన్ను రక్షించాలన్నా ఆయనే అవసరం. ఆయన మాత్రమే రక్షించువాడు. అందుకే 8వ వచనంలో అంటున్నాడు, రక్షణ యెహోవా. దాని అర్థం ఏంటో తెలుసా? సాల్వేషన్ బిలాంగ్స్ టు గాడ్ అంటే ఇంక ఎవ్వరికి రక్షించే శక్తి లేదు. ఆయన మాత్రమే రక్షించడానికి సమర్థుడు. హల్లెలూయా చెప్దామా? ప్రియులారా, ఈ కీర్తన గ్రంథాన్ని మనము చాలా జాగ్రత్తగా గ్రహిస్తే, కీర్తనల గ్రంథంలో 150 కీర్తనలు ఉన్నాయి. ఈ 150 కీర్తనలు కూడా 5 స్కందాలుగా విభజించారు. ఇప్పుడు మనం చదివిన మూడవ కీర్తన మొదటి స్కందంలో ఉంది. చూడండి, అక్కడ 1వ కీర్తన పైన ప్రథమ స్కందము అని రాయబడి ఉంది. 5 స్కందాలు ఉన్నాయి. ఈ మొదటి స్కందంలో 41 కీర్తనలు ఉన్నాయి. వీటిలో 37 కీర్తనలు దావీదు చేత రచించబడినవి. 37 కీర్తనలు. అయితే ఇంకా మిగతా 4 కీర్తనలు, 1వ కీర్తన, 2వ కీర్తన, 10వ కీర్తన, 33వ కీర్తనలు మీరు చూస్తే అక్కడ ఎవరి టైటిల్ కూడా, ఎవరి పేరు కూడా రాయబడి ఉండదు. మొదటి కీర్తన చూడండి, ఏదన్నా పేరు రాయబడి ఉందా? రెండవ కీర్తన కానీ మూడవ కీర్తనకి రాయబడి ఉంది చూడండి. ఏమని? అబ్షాలోము అని తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. తన కుమారుడే శత్రువు అయిపోయాడు.
తన కుమారుడే శత్రువులందరికీ నాయకుడు అయిపోయాడు. అందుకని మొదటి వచనంలో ఏమంటున్నాడు చూడండి, యెహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. అంతేకాదు, నా మీదకి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. అక్కడ చూడండి, అనేకులు అనేకులు విస్తరించి ఉన్నారు. నేను ఒక మాట చెప్తున్నాను చూడండి. దావీదు మనము 78వ కీర్తన చదివితే అక్కడ దావీదు గురించి ఒక మంచి మాట రాయబడి ఉంది. తన దాసుడైన దావీదును కోరుకుని 78వ కీర్తన 70వ చరణములో తన దాసుడైన దావీదును దేవుడు కోరుకున్నాడంట. గొర్రెల దొడ్ల నుండి అతన్ని పిలిపించాడంట. పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతన్ని రప్పించాడంట. అతడు యథార్థ హృదయుడై వారిని పరిపాలన చేశాడంట. కార్యముల యందు నేర్పరి అయి వారందరినీ నడిపించాడంట. దావీదు గొర్రెల దొడ్డిలో ఉండగా దేవుడు పరిస్థితిని మార్చాడు. ఇక్కడ మీరు ఆలోచించండి, అక్కడ రాయబడిన మాటలు కోరుకున్నాడు, పిలిపించాడు, అప్పగించాడు అనే మాటలు రాయబడి ఉన్నాయి. ఏమంటే దేవుడు కోరుకున్న వారి జీవితంలో, దేవుడు పిలిచిన వారి జీవితాల్లో కష్టాలు వస్తాయా, బాధలు వస్తాయా అని అంటే దావీదు మనకి ఉదాహరణ. దావీదు అంటున్నాడు, యెహోవా నన్ను బాధించువారు విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. చూడండి, ఎంతో విస్తరించిన శత్రువులు, అనేకులైన శత్రువులు, దూషించే శత్రువులు, అపహాసించే శత్రువులు, ఇలా అనేక మంది ఉంటే వీళ్ళందరికీ నాయకుడు ఎవరైపోయారో తెలుసా? తన కడుపున పుట్టిన సొంత కుమారుడే శత్రువు అయిపోయాడు. వాళ్ళందరికీ నాయకుడు అయిపోయాడు. ఏమండి, బయటోడు ఎవడన్నా శత్రువుగా ఉంటే ఒకవేళ తట్టుకోవచ్చేమో, కానీ నా రక్తము, నా బంధము వారే నాకు వ్యతిరేకులు అయిపోతే ఎంత వేదనతో ఉండుంటాడో ఒకసారి ఆలోచించండి. ఒక మాట చెప్తున్నాను మీకు, పరిస్థితులు మారచ్చేమో కానీ నీవు నమ్మిన దేవుడు మాత్రం ఎన్నడూ మారడు. హల్లెలూయా. దావీదు సింహాసనం మీద ఉండవలసిన వాడు, రాజభవనములో రాజభోగం అనుభవించవలసిన వాడు. కానీ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా? ప్రాణ భయముతో అరణ్యములో తిరుగుతున్నాడు.
అరణ్యములో తిరుగుతున్నాడు. పరిస్థితి మారిపోయింది. అందుకనే చూడండి, ఒక మాట రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో రాయబడి ఉంటుంది, యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, అవును యుగ యుగముల వరకు ఆయన ఒక్కటే రీతిగా ఉన్నాడు. హల్లెలూయా. దాని అర్థం ఆయన నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉంటాడు. చూడండి, మనుషులు మారిపోయారు ఇక్కడ. అప్పుడు వరకు రాజు అయిన దావీదు ఆజ్ఞాపిస్తే ప్రతి పని చేసేసే అక్కడున్న ప్రజలందరూ కూడా ఈరోజు ఏం చేస్తున్నారు తెలుసా? బాధిస్తున్నారు, వ్యతిరేకులైపోయారు, వేధిస్తున్నారు, అపహాసిస్తున్నారు. అటువంటి సందర్భంలో బాధలో కష్టంలో ఉన్న సందర్భంలో దావీదు ఏం చేశాడో తెలుసా ప్రియులరా? మనుషుల వైపు చూడలేదు, తన బలం వైపు చూడలేదు, తనకున్న బలగం వైపు చూడలేదు. ఎవరి వైపు చూశాడో తెలుసా? అక్కడ రాయబడున్న మాటను మనం అందరం చదువుదాం చూడండి. 3వ కీర్తనకు రండి. 3వ కీర్తన అక్కడ రాయబడున్న మాటను చదువుతున్న 4వ వచనంలో, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు. హెబ్రీ భాషలో ఏమని ఉంటుందంటే, నేను ఆయనకు మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడు అని ఉంది. దాని అర్థం అంటే అటువంటి సందర్భంలో దావీదు చేసిన పనేంటో తెలుసా? శత్రువుల మీద నుంచి తన దృష్టి, ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి, స్క్రీన్ మీద కూడా వేస్తారు చూడండి ఆ మాట. పరిస్థితుల నుండి నీ దృష్టి పరిస్థితులను మార్చే దేవుని వైపు మరలాలి, అప్పుడే నీకు నెమ్మది, అప్పుడే నీకు విజయము. హల్లెలూయా. పరిస్థితుల మీద నుంచి నీ దృష్టి ఎవరి మీద మరలాలో తెలుసా? పరిస్థితులను మార్చే దేవుని వైపు మరలాలి, అప్పుడే నీకు నెమ్మది. అక్కడ చూడండి, అక్కడ రాయబడి ఉంది, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఏమండి, శత్రువులు బాధించేస్తుంటే అక్కడ రాయబడి చూడండి, 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చారు. అంటే ఎంత విస్తరించారో చూడండి, ఎంత సమూహము శత్రువులుగా మారిపోయారో చూడండి. అంటే పరిస్థితులు తారుమారైపోయినప్పుడు నువ్వు చూడవలసింది పరిస్థితిని కాదు. నీ ప్రతి పరిస్థితుల్లో దేవుణ్ణి నువ్వు స్తుతించాలి అని అంటే నీ దృష్టి పరిస్థితుల మీద కాదు ఉండవలసింది. నీ దృష్టి ఎవరి మీద ఉండాలో తెలుసా? పరిస్థితులను మార్చే దేవుని మీద ఉండాలి. హల్లెలూయా. దేవుని మీద ఉంటే ఏముంటుందో తెలుసా? అక్కడ రాయబడింది, నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఏమండి, శత్రువులంతా అతన్ని చంపేయడానికి మోహరిస్తే, బాధిస్తూ ఉంటే, ఎప్పుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉంటే ఎలా నిద్ర పట్టింది?
అంత నెమ్మది ఎక్కడి నుంచి వచ్చింది? ఇంకో మాట రాయబడి చూడండి అక్కడ, నేను భయపడను అన్నాడు. చూడండి, 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చినా, నన్ను చంపేయడానికి వచ్చినా, నన్ను కష్టపెట్టడానికి వచ్చినా, నన్ను అపహాసించడానికి వచ్చినా నేను భయపడను. ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎస్ ప్రియులరా, నీ ఆరాధనకు సహాయం ఎవరో తెలుసా? దేవుడే. నువ్వు ఆరాధించాలి. నీ నోట ఎప్పుడు స్తుతి ఉండాలి. ఎప్పుడు ఉంటుందో తెలుసా? నీవు పరిస్థితులను కాకుండా పరిస్థితులు మార్చే దేవుని వైపు చూస్తే ఖచ్చితంగా నీ హృదయమంతా స్తుతితో నిండిపోద్ది. ఇక్కడ చూడండి, దావీదు ఎక్కడి నుంచి వచ్చింది అంత నెమ్మది? ఎక్కడి నుంచి వచ్చింది అంత ధైర్యం? మీరు ఆలోచిస్తే నీ దృష్టి ఎప్పుడు ఆయన వైపు మళ్ళుతుందో తెలుసా? ఆయన ఎవరో తెలిస్తేనే ఆయన వైపు నీ దృష్టి మళ్ళుతుంది. నీకు ఆయన తెలియనంత కాలం నువ్వు పరిస్థితినే చూస్తావు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటావు, నీ బలాన్నే నమ్ముకుంటావు. దేవుని వైపు చూసావా, దాని అర్థం ఏంటంటే ఆయన ఎవరో నీకు అర్థమయ్యాడు, అందుకే ఆయన వైపు చూసావు. ఇక్కడ దావీదు అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో యెహోవా వైపు చూడడానికి గల కారణం, ఎలుగెత్తి మొరపెట్టడానికి గల కారణం ఏంటంటే, చూడండి అక్కడ రాయబడి ఉంది 3వ వచనంలో, యెహోవా నీవే నాకు కేడెము అన్నాడు. స్క్రీన్ మీద కూడా వేస్తారు చూడండి ఆ మాటలు. ఆయన ఎవరో తెలుసా? ఆయన కేడెమై ఉన్నాడు. కేడెం అనే మాటకు షీల్డ్, కవచము లాంటి వాడంట యేసయ్య. ఏమండి, ఇప్పుడు వరకు నీకు ఆయన షీల్డ్గా, ఆయన ఇప్పుడు వరకు నీకు కేడెముగా, కవచముగా, రక్షణగా లేడా? మరి ఆరాధించకుండా ఎలా ఉండగలవు ఆయన్ని? దావీదు అంటున్నాడు, యెహోవా నీవే నా కేడెమయ్యా, శత్రువులు ఎంతమంది వచ్చినా నన్ను కాపాడుతున్నావయ్యా, నాకు వ్యాధి వచ్చినా, నాకు బాధ వచ్చినా, నాకు ఏ కష్టము కలిగినా, ఏ నష్టము కలిగినా ఈ దినం వరకు నన్ను కాపాడినది నీవే ప్రభువా, నన్ను రక్షించిన వాడువు నీవే, నాకు కాపుదలిచ్చిన వాడువు నీవే. చూడండి, ఎందుకు తన దృష్టి ఆయన వైపు తిరిగిందో తెలుసా? దావీదుకు తెలుసు ఆయనే నా కేడెము అని. నీకు తెలుసా ఆయనే నీ కేడెమని? ఇప్పుడు వరకు నిన్ను రక్షించింది ఎవరు? మరి ఈరోజు ఎందుకు వచ్చామో తెలుసా? ఇక్కడికి కేడెమయ్యున్న దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం. నీకు రక్షణ కవచముగా ఉన్న దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాం. మనందరికీ తెలుసు, యుద్ధములో ఉన్న ఒక సైనికుడిని తీసుకోండి. సైనికుడు రక్షణ కవచాన్ని పెట్టుకుంటాడు, బ్రెస్ట్ ప్లేట్, షీల్డ్.
లేదా చేత్తో అయినా పట్టుకుంటాడు. అదేం చేస్తా తెలుసా? శత్రువు వేసే బాణాన్ని అడ్డుకుంటుంది. మరి నిజంగా అనేకమైన ప్రమాదాల్లో నుండి, అనేకమైన కష్టాల్లో నుండి, దుష్టుడు వేసే అగ్ని బాణాల నుండి ఇప్పుడు వరకు నిన్ను కాపాడింది ఎవరు? ఆ రోజు దావీదును కాపాడిన కేడమయ్యున్న దేవుడే ఈ దినం వరకు నిన్ను కాపాడలేదా? మరి ఆయన ఆరాధించొద్దా మనం? ఆయన నామాన్ని కీర్తించొద్దా? ఇంకో మాట చూడండి, అక్కడ రాయబడిన మాట, నీవే నాకు అతిశయాస్పదముగా ఉన్నావు. ఆయనే మనకు అతిశయాస్పదము. అతిశయాస్పదం అనగా గ్లోరీ, అంటే ఆయనే మనకు మహిమ, ఘనత, ఆయనే మనల్ని ఘనపరచువాడు. ఏమండి, అందరూ వ్యతిరేకంగా చేస్తే దావీదు మీదకి ఘనత ఎక్కడి నుంచి వస్తుంది? అవమానమే కదా కలిగేది. మరి ఈ దినం వరకు ఈ స్థితిలో ఉంచింది ఎవరు? దేవుడు కాదా? ఈ దినం వరకు నిన్ను ఘనముగా హెచ్చుగా ఉంచింది దేవుడు కాదా? మరి ఆయన ఆరాధించకుండా ఎలా ఉండగలం? ఇంకో మాట చూడండి, అక్కడే రాయబడి ఉంది, నీవే నాకు అత్యాస్పదం అన్నాడు, నా తల ఎత్తువాడువుగా ఉన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? స్థితి మార్చువాడు. ఇదిగో అంతకుముందు సింహాసనం మీద ఉన్నాను, ఈరోజు అరణ్యములో ఉన్నాను, కానీ నా దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మరలా ఈ స్థితి నుండి మరలా నన్ను ఆ స్థితికి తీసుకెళ్ళువాడు, ఆ స్థితికి నన్ను తీసుకువెళతాడు. అందుకే ఆయన ఎవరో తెలుసా? నా తల ఎత్తువాడు నీవే ప్రభువా. ఈరోజు అందరూ అనే మాటలకి లేకపోతే నా పరిస్థితులను బట్టి అందరూ ఇదిగో అందరూ ఏమంటున్నారంట, వాడికి ఇంకా రక్షణే కలగదంటున్నారంట, రక్షణ ఏమీ దొరకదని అపహాసం చేస్తున్నారంట. దాని అర్థం ఏంటి? ఒంటరివాడు అయిపోయాడు, వాడు ఏం చేయలేడని. కానీ దావీదు దృష్టి ఎవరి మీద ఉందో తెలుసా? ఇదిగో దావీదు తల ఎత్తే దేవుని మీద ఉంది. దావీదు తల ఎత్తే దేవుని మీద తన దృష్టి ఉంది. అందుకనే ఏమంటున్నాడో తెలుసా? నా తల ఎత్తువాడవు నీవే ప్రభువా. ఇంకో మాట చూద్దాం చూడండి, దావీదుకు అర్థమైంది దేవుడు ఎవరో. అక్కడ రాయబడిన మాట 5వ వచనంలో రాయబడింది, యెహోవా నాకు ఆధారము అన్నాడు. యెహోవా నాకు ఆధారం, నాకు ఇంకా ఆధారం ఏదీ లేదు. ఆయనే ఆధారం అనే మాటకు సస్టైనర్, భద్రపరచువాడు, నాకు కాపుదలిచ్చువాడు. అందుకని ఏమన్నాడు తెలుసా? నేను పండుకుంటేనంట నా దేవుడు నన్ను కాపాడతాడంట. చూడండి, అంటే నేను పోరాటం చెయ్య అవసరం లేదు. అందుకే ఒక మాట ఉంటుంది రోమీయులు రాసిన పత్రికలో, యెహోవా మన పక్షమై ఉండగా మనకు విరోధి ఎవడు? మన పక్షమై ఉన్నాడు ఆయన. మరి నువ్వు ఆరాధించకుండా ఎలా ఉండగలవు? ఈ దినం వరకు నీ బలము నిన్ను కాపాడిందా? నీ శక్తి నిన్ను కాపాడిందా? చెప్పగలవా? ప్రభువా, ఈరోజు నేనేమై ఉన్నానో అది కేవలము నీ కృపే ప్రభువా, అది నీ కృపనాయన. నా శక్తి కాదు, నా బలము కాదు, నాకు ఆధారముగా ఉన్నది డబ్బు కాదు, ఆస్తి కాదు, అంతస్తులు కాదు. ఈ దినం వరకు నాకు ఆధారం ఎవరో తెలుసా? యెహోవాయే నాకు ఆధారము.
ఆయనే నాకు ఆధారముగా ఉన్నాడు. ఇంకో మాట అక్కడ మనం చూడగలిగితే రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆయన ఆధారమై ఉన్నవాడు. రెండవది, ఇదిగో రక్షణ యెహోవాది అంటున్నాడు. అంటే ఆయనే రక్షించువాడు, ఇంకెవ్వరూ రక్షించరు. చూడండి, ఈ పరిస్థితులు అన్నిటిలో దావీదు దృష్టి దేవుని మీదకు వెళ్ళింది. ఈరోజు నువ్వు ఆరాధించాలి అని అంటే మొదట దేవుడు ఎవరో నీకు అర్థం అవ్వాలి. దేవుడు ఎవరో దావీదుకు అర్థమైంది. ఏమంటున్నాడో తెలుసా? ఆయనే నా కేడము, ఆయనే నా అతిశయాస్పదము, ఆయనే తల ఎత్తువాడు, ఆయనే ఆధారము, ఆయనే రక్షించువాడు. మరి నీ శక్తి కాదా, నీ బలము కాదా? దావీదు అంటాడు, అసలు కానే కాదు. దావీదు యుద్ధంలో ప్రవీణుడు, ఒక్కడు చాలండి. అతని మీదకి ఎంతమంది శత్రువులు వచ్చినా వారిని ఎదుర్కోవడానికి చాలా నేర్పరితనము కలిగిన వాడు. కానీ ఏం చేస్తున్నాడో తెలుసా? తన బలాన్ని నమ్ముకోవట్లేదు, తన శక్తిని నమ్ముకోవట్లేదు. మరి ఎవరి వైపు చూస్తున్నాడు? నేను యెహోవాకు ఎలుగెత్తి మొరపెట్టాను. ఎందుకో తెలుసా? ఆయనే నా కేడెము, ఆయనే నా అతిశయాస్పదము, ఆయనే నా తల ఎత్తువాడు, ఆయనే నా ఆధారము, ఆయనే నా రక్షణ. అందుకే ఎలా ఉంటానో తెలుసా? నేను నెమ్మదిగా ఉంటాను. అందుకే ఎలా ఉంటానో తెలుసా? నేను భయపడను, ధైర్యముగా ఉంటాను. ప్రియులరా, మరి ఇప్పుడు వరకు నీకు నెమ్మది ఇచ్చింది ఎవరు? ఇప్పుడు వరకు నీకు ధైర్యాన్ని ఇచ్చి నడిపిస్తున్నది ఎవరు? ఈ రోజు వరకు నిన్ను కాపాడుతున్నది ఎవరు? చెప్పలేమా మనోడితో దేవుడే అని? ఎస్, ఆయనే నాకు కేడెముగా ఉన్నాడు, ఆయనే నా తల ఎత్తాడు, ఆయనే నాకు అత్యాస్పదముగా ఉన్నాడు, ఆయనే నా ప్రార్థనకు ఉత్తరం ఇచ్చాడు. ఇంకో మాట రాయబడింది చివరిలో, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. తన ప్రజల మీదకి ఏమొస్తుందంట? నేను చెప్పనండి, ఆశీర్వాదం అంటే ఏంటో చెప్పనా? ఈ కీర్తన ప్రకారం ఆశీర్వాదం అంటే పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీకు నెమ్మది, ధైర్యము కలిగి ఉండడమే నిజమైన ఆశీర్వాదం. నిజంగా పరిస్థితులు మారినప్పుడు నెమ్మదిగా ఉండగలుగుతున్నావా? ఆందోళన పడిపోతున్నావా? ఇది ఒక్కసారి చూడు, ఇక్కడ దావీదు పరిస్థితిని మార్చిన దేవుడు నీ పరిస్థితిని మార్చలేదా? అంతకుముందు ఎక్కడుండేవాళ్ళం? ఇక్కడ దావీదు గురించి ఒక మాట చదివాం. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని దేవుడు ఏం చేశాడంట? ఇజ్రాయేలు ప్రజల్ని మేపడానికి, కాయడానికి పిలిచాడంట. మరి మునుపు చీకటిలో ఉండగా దేవుడు నిన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలవలేదా? ఒకసారి ఆలోచించు. యేసుక్రీస్తు కూడా, దావీదు కుమారుడు అనబడిన యేసుక్రీస్తు కూడా ఆయన బాధించేవారు అనేకులు అనేకులుగా విస్తరించి ఉన్నారు. అయినా ఆయన నోరు తెరవలేదు. ఎందుకో తెలుసా? నిన్ను రక్షించాలని. ఆ యేసుక్రీస్తు నిన్ను రక్షించాడు గనుక, ఆయన బాధించబడి నీకు రక్షణ ఇచ్చాడు కనుక ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చోగలిగాం. ప్రియులారా, ఒక్కసారి ఇక్కడ ఎందుకున్నామో ఒక్కసారి ఆలోచిద్దాం. నీ దేవుడైన యెహోవాని, కేడెమయ్యున్న యెహోవాని, రక్షించే యెహోవాని, ఆశీర్వదించే యెహోవాని, ఇదిగో అతిశయాస్పదమైన యెహోవాని ఆరాధించడానికే మనం ఇక్కడ ఉన్నాం. మనమందరము కూడా మనసారా హృదయానుసారంగా ఆయన ఆరాధిద్దాం. ఇదిగో దావీదు జీవితంలో దేవుడు ఎంత గొప్పగా ఉన్నాడు, నీ జీవితంలో కూడా అలా లేడా? ఏమండి లేడా? దేవుడు మీకు కేడెముగా ఉండకుండానే మిమ్మల్ని మీరు రక్షించేసుకున్నారా ఈ దినం వరకు? మిమ్మల్ని మీరు ఘనపరిచేసుకున్నారా ఈ దినం వరకు? జాగ్రత్త. ఈరోజు మనము ఆయన సన్నిధిలో ఉన్నది ఎందుకో తెలుసా? రక్షణ యెహోవాది, అందుకే ఆరాధన ఆయనకే కలగాలి, ఇంకెవ్వరికీ కలగకూడదు. ఆయన అంటాడు కదా, నా మహిమను నేను ఎవ్వరికి ఇచ్చువాడని కాదు. హల్లెలూయా. ఆయన మహిమను ఎవ్వరికి ఇవ్వడంట. మరి కేడమై ఉన్న దేవుని అందరం ఆరాధన చేద్దామా? అందరం ఆరాధన చేద్దాం. అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి. నీ పరిస్థితులు మారాయా? నీ పరిస్థితులు మారాయా? భయపడొద్దు. దావీదు జీవితంలో కూడా పరిస్థితులు మారాయి. రాజభవనంలో ఉండవలసిన వాడు అరణ్యంలోనికి వెళ్ళిపోయాడు. దావీదుకు భయపడేవారు ఈరోజు ఎదురు నిలబడి ఎగతాళి చేస్తున్నారు. ప్రియులారా, నీ శక్తి, నీ ఘనత, నీ పొజిషన్ మీద ఆధారపడి లేదు, నీవు స్తుతించే దేవుని మీద ఆధారపడి ఉంది. అందుకే యెహోవాకు ఎలుగెత్తి మొరపెట్టాడంట. ఈరోజు నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? దేవుని వైపేనా? ఆయన ఇప్పుడు వరకు నీ కేడముగా ఉన్నాడు కదా, యేసయ్యా నీకు వందనాలని చెప్పగలవా? ఆయన ఇప్పుడు వరకు నీకు అతిశయాస్పదముగా ఉన్నాడు కదా, నిన్నే ఘనపరిచాడు కదా, ఈ స్థితిలో ఉంచాడు కదా, ప్రభువా నీకు వందనాలని చెప్పగలవా? ఆయనే నీ తల ఎత్తాడు కదా, నీ స్థితిని మార్చాడు కదా. మునుపు ఆయనకు దూరస్తుడై ఉండగా నిన్ను పిలిచాడు కదా, మునుపు చీకటిలో ఉండగా నిన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు కదా. ఇదిగో అలనాడు గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదుని సింహాసనం ఎక్కించిన దేవుడు ఈరోజు పాపపు ఊబిలో కొట్టిమిట్టాడుతున్న నిన్ను ఆ నిత్యరాజ్యానికి వారసుని చేశాడు కదా. ఆయన ఆరాధించకుండా ఎలా ఉండగలవు? రక్షణ యెహోవాది, అందుకే ఆరాధన కూడా యెహోవాకే. ఇంకెవ్వరికి ఆరాధన కలగకూడదు, ఎవ్వరికి ఆరాధన కలగకూడదు.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే నా కేడెము, యేసు నీవే నా ప్రాణము. మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, మీ కొందనాలు చెల్లిస్తున్నా. పరిస్థితులు మారుతున్నాయి కానీ నువ్వు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నావు. అందుకు మీకు వందనాలయ్యా. నీవే మా కేడెముగా, నీవే మా శ్రేయాస్పదముగా, మా తల ఎత్తువాడవుగా, మాకు ఆధారముగా, మమ్మల్ని రక్షించిన వాడివిగా ఉన్నందుకు నిన్నే స్తుతిస్తున్నాము తండ్రి, నిన్నే ఆరాధిస్తున్నాము ప్రభువా. రక్షణ యెహోవాది, నీ ప్రజలను ఆశీర్వదించువాడువు నీవే. నిజంగా మేము ఆశీర్వదించబడిన ప్రజలము. నిన్ను ఆరాధించే ధన్యత మాకిచ్చినందుకు నిన్ను స్తుతిస్తూ, సమస్త మహిమ నీకే అర్పిస్తూ, నజరేయుడైన యేసు నామములో ఈ స్తుతులన్నీ నీకే సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.